Fourteen thousand.
అడుగుతారు సార్, ఫ్యామిలీకి ఎన్ని వాటర్ ప్యాకెట్స్
ఒకసారి కూర్చుంటే అసలు ఎట్లా ఒక ఐడియా ఉంటుంది, మన గ్రౌండ్ లెవెల్లో ఐడియా ఉంటుంది.
పాలు వచ్చినాయి కదా టెట్రా ప్యాక్స్.
ఈ సచివాలయం పైన పెట్టామండి వాటర్ బాటిల్స్ అయ్యి ఫుడ్ అంతా.
పాయింట్ పెడితే ఎవరు తీసుకెళ్తున్నాడు?
ట్యాబ్ అదే ఇప్పుడు ఇందాక టేబుల్ వేసారు కదా సార్, అది కరెక్ట్ సార్. ప్రతి ఒక్కరికి ఇంటికి వెళ్తుంది. మేము మార్నింగ్ అదే అనుకున్నాము. బట్ ఏంటంటే మాకు చేతిలో బళ్ళు లేకపోవడంతో ఎవరికి వెళ్తున్నాయి అన్నది మేము
ప్రెస్ మీట్ లో ఉన్నారు.
అదొకటి.
ఇప్పుడు మనం ఇప్పుడు కూర్చునేది ఎక్కడ కూర్చుంటున్నాము? ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఎక్కడ కూర్చుంటున్నాము? కూర్చోటానికి ఏం ప్లేస్?
సెంటర్ పాయింట్ కూర్చునేది ఉండదన్న. ఇక్కడి నుంచి ఎంత దూరం ఉంది, ఇటు నుంచి అటు ఉందా మా వార్డు.
అంత దూరం.
ఇది సెంటర్ పాయింట్ అనమాట.
ఇక్కడ నుంచే మొత్తం అటు తిరుగుతాం, ఇటు తిరుగు, అటు తిరిగి మొత్తం నుంచి అటు.
తెలుసు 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 చెప్పాలే బ్రదర్.
మేడం.
పిల్లలకి వేడిగా ఉంటుంది ఇక్కడ.
దగ్గర.